తెలంగాణ కాంగ్రెస్ వ్యవహారాల ఇన్ఛార్జిగా వచ్చిన lady boss Meenakshi Natarajan effect అప్పుడే పార్టీపై క్లియర్గా కనిపిస్తుంది. కీలక సమావేశం ముగిసిన గంటల వ్యవధిలోనే నేతలకు ఆమె అలర్ట్ సైరన్ పంపించారు. ఒక వికెట్ పడగొట్టి లైన్ దాటితే అవుట్ అన్న వార్నింగ్ ఇచ్చారు. పార్టీపై తిరుగుబాటు వాయిస్ వినిపిస్తున్న తీన్మార్ మల్లన్నపై చర్యలతో తన స్టైల్ ఎలా ఉంటుందో చూపించారు. ఈ క్రమంలో ఇప్పటి వరకు ఒక లెక్క, ఇక నుంచి మరో లెక్క, పార్టీకి మంచి రోజులు వచ్చాయని ఇష్టం వచ్చినట్లు మాట్లాడే నేతల నోటికి ఇక తాళాలు పడతాయని కాంగ్రెస్ శ్రేణులు హ్యాపీ అవుతున్నాయట. లేడీ బాస్ వచ్చారు, యాక్షన్ షురూ చేశారు అని తెలంగాణ కాంగ్రెస్ శ్రేణులు చర్చించుకుంటూ తెగ ఆనందపడిపోతున్నారు. పాత ఏఐసీసీ ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షి కంటే రాష్ట్ర కాంగ్రెస్ వ్యవహారాల ఇన్ఛార్జిగా వచ్చిన meenakshi natarajan చాలా జూనియర్. కానీ ఆమె ఆలోచనలు, నిర్ణయాల ముందు ఆమెకి ఎవరూ సాటిరారు. గురిపెట్టారా గోలీ దిగాల్సిందే అన్నట్లు ఉంటుందట వ్యవహారం. అయితే అక్కడ హంగు ఆర్భాటం ఉండదు, కేవలం పని మాత్రమే. meenakshi natarajan సాదాసీదాగా ఉంటారు. హంగు ఆర్భాటాలంటే చిరాకు. గాంధేయవాది, ఐడియాలజీలుగా పవర్ఫుల్ ఉమెన్. తేడాలు వస్తే తాట తీసుడే. పార్టీకి లాయల్టీగా ఉండాలంటారు. గీత దాటి ప్రవర్తిస్తే వేటు పడుతుందని చేతల్లో చూపిస్తారు. కాంగ్రెస్లో revanthreddy ఆఖరి రెడ్డి సామాజిక వర్గానికి చెందిన ముఖ్యమంత్రిని వర్గ వైమనస్యాలు చర్చగొట్టేలా వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న. అధికార congressparty ప్రతిష్టాత్మకంగా తీసుకున్న కులగణనపై అగ్రనేత రాహుల్ గాంధీ ఆలోచనలు revanthreddy ఆచరణలో పెట్టారు. రాష్ట్రంలో కులగణన నిర్వహింపచేసిన ముఖ్యమంత్రి అందరి దృష్టి తన వైపు తిప్పుకున్నారు. ప్రతిపక్ష పార్టీలు రాజకీయంగా దెబ్బ కొట్టేందుకు కులగణనపై తప్పుడు ప్రచారం చేస్తుంటే కాంగ్రెస్ నేతలు సమర్థంగా తిప్పికొడుతున్నారు. congressparty నేతగా ప్రభుత్వం నిర్ణయాన్ని తప్పుపట్టడంతో ఆ పార్టీ నేతలే మల్లన్నపై ఆగ్రహం వ్యక్తం చేశారు. బీసీ వాదాన్ని వినిపించడంలో తప్పులేదు, కానీ దాన్ని తీన్మార్ మల్లన్న ఎక్స్ప్రెస్ చేసిన తీరే వివాదాస్పదంగా మారిందని మండిపడ్డారు. ఇక meenakshi natarajan వచ్చి రాగానే పట్టభద్రుల ఎన్నిక కోసం వరుసగా జూమ్ మీటింగ్స్ పెట్టి దిశానిర్దేశం చేసి నేతల్లో కొత్త జోష్ నింపారు. గాంధీ భవన్లో తొలి మీటింగ్ కండక్ట్ చేసి నేతలకు తన స్టైల్ ఆఫ్ వర్క్ మీద క్లారిటీ ఇచ్చారు. సాధారణంగా ఢిల్లీ నుంచి congress incharge వస్తున్నారంటే హైదరాబాద్ గాంధీ భవన్లో హడావిడి మామూలుగా ఉండదు. పార్టీ నేతల హంగామాకు హద్దే ఉండదు. కానీ meenakshi natarajan ఫ్లైట్లో కాకుండా సాదాసీదాగా ట్రైన్లో రావడం చూసి అంతా సర్ప్రైజ్ అయ్యారు.